మీరు ఆ లోపల కండక్ట్ చేసి ఉండాల్సింది. మీరు ఎండింగ్ తీసుకొని.
వస్తున్నారండి సార్.
సిఇఓ గారు, ఈరోజు కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ ఎవరు రాకపోవడం అనేది ఇంత ఇంపార్టెంట్ మీటింగ్కు, జిల్లాలో అత్యంత ముఖ్యమైన మీటింగ్ ఏదంటే జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం. అటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ మీటింగ్కు కలెక్టర్ గారు, జేసీ గారు ఎవరు రాకపోవడం అనేది హైలీ ఇర్రెస్పాన్సిబుల్. ఇది ఖచ్చితంగా వాళ్ళు వచ్చి ఉండాల్సింది. ఇందాక సీనియర్ సభ్యులు చాలా మంది చెప్పినారు, ఇన్ని సంవత్సరాల నుంచి ఈ సర్వసభ్య సమావేశాలకు వస్తా ఉన్నాం, ప్రతిసారి కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ ఎవరో ఒకరు వస్తారు, కానీ ఫర్ the first time ఎవ్వరూ లేకుండా మరి ఈ సర్వసభ్య సమావేశం జరుపుతా ఉన్నారు. అసలు దీనికి ఏం శాంక్టిటీ ఉంటుంది, దీనికి ఏం సీరియస్నెస్ ఉంటుంది ఈ సమావేశానికి? మేము చెప్పే సమస్యలు కలెక్టర్ గారు జేసీ గారు ఉంటే అంతో ఇంతో అధికారులకు చెప్తారు, అంతో ఇంతో పనులు అయ్యే పరిస్థితి ఉంటుంది. వాళ్ళే రాకపోతే ఇంకా ఎవరికి చెప్పుకోవాలా, ఏమి చెప్పుకోవాలా అనేది ప్రతి ఒక్క సభ్యుని యొక్క గాథ అది, ప్రతి ఒక్క సభ్యుని బాధ అది. కాబట్టి let collector గారు కానీ జేసీ గారు కానీ ఎవరో ఒకరు వస్తే సభ సభను బిగించేద్దాం. జిల్లాలో చాలా ప్రజా సమస్యలు ఉన్నాయి, అన్నింటిపైన కూలంకుషంగా చర్చించాల్సిన అవసరం ఉంది. మరి కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ వస్తే సభను బిగించేద్దాం. ఇప్పటికే ఈ జిల్లాలో జరుగుతూ ఉన్న డిఆర్సీ మీటింగ్లు ఏమాత్రం కేవలం అధికారులను టార్గెట్ చేసే విధంగానే జరుగుతూ ఉన్నాయి. కొంతమంది అధికారులను టార్గెట్ చేసి ట్రాన్స్ఫర్లు చేసే విధంగానే జరుగుతూ ఉన్నాయి. ఎక్కడే కానీ అర్థవంతంగా జరగడం లే. డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ రివ్యూ కమిటీలు కాస్త డిఆర్సీ మీటింగ్లు కాస్త డిస్ట్రిక్ట్ రివెంజ్ కమిటీ మీటింగ్లు అయిపోయినాయి. తెలుగుదేశం సంబంధించిన నాయకులందరూ మీటింగ్లో కూర్చుంటారు, కూర్చొని ఆ అధికారిని ట్రాన్స్ఫర్ చేయి, ఆ కార్పొరేటర్ ఇల్లు కొట్టు, అది కొట్టు, ఇది కొట్టు అని చెప్పి అర్థం లేని విధంగా డిఆర్సీ మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి. మాకున్న ఓన్లీ ప్లాట్ఫామ్ ఈ జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశమే. ఇక్కడన్నా అర్థవంతమైన చర్చ, ప్రజలకు సంబంధించిన సమస్యలపైన చర్చ, అర్థవంతమైన చర్చ చేద్దామంటే కలెక్టర్ గారు రారు, జేసీ గారు రారు. కాబట్టి మా రిక్వెస్ట్, ఇద్దరిలో ఎవరో ఒకరు వస్తేనే ఈ సభను బిగించేద్దాం మేడం. అంతవరకు we will wait outside.
ఒకప్పుడు వైసీపీ టీడీపీ హయాంలోనే మర్డర్ చేయించి జగన్మోహన్ రెడ్డి టీడీపీ మీద నెట్టినాడు. నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పెద్దది ఒక పేపర్ వేయించి పెద్దది ఆయన చేతిలో కత్తి పెట్టించి ఇది చేసినాడు. ఆ వాస్తవాలు బయటకు వచ్చినాయి. ఇంకా ఐదేళ్ళు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు తప్పే చేయనప్పుడు ఐదేళ్ళు గవర్నమెంట్ వైసీపీ ఉన్నప్పుడు ఎందుకు దానిని బయటికి తీసి వివేకానంద రెడ్డి కేసును విచారించలే? ఎందుకు మా చిన్నాయన కేసును విచారించనని కోర్టుకు పోలే? ఇవన్నీ కూడా ఉన్నాయి.
అందువల్ల ఎవరు చేసినారు, ఎవరు చేయించినారు అనేది క్లారిటీగా ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు, మీ మీడియా మిత్రులకు అందరికీ తెలుసు. తొందరలో నిజాలు ఇంకా బయటకు వస్తాయి, వెయిట్ అండ్ సీ అంతే.
అంటే మీరు బ్యారక్లో ఉన్న బ్యారక్లో ఉన్న సమయంలో పేరు ఇచ్చారా, మెడికల్ క్యాంప్లో ఉన్నప్పుడు పేరు?
చెప్తామన్నా, తొందరలో బయటకు వస్తాయి, ఏం దాచిపెట్టుకునేది ఏమి ఉండదు. ఈ కేసులోనే ఇప్పుడు న్యాయం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
కూటమి ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని భావిస్తున్నారా?
న్యాయం జరుగుతుంది. అందరూ టీడీపీకి సంబంధించిన కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలందరూ కూడా దీని మీద దృష్టి పెట్టినారు. ఇప్పుడు స్టార్ట్ అయింది, ఎండ్ కార్డు పడుతుంది తొందరలో.